ఇక్కడ ప్రైవేట్ లాడ్జ్లలో మాత్రం ఘోరం సత్యానాశ చేసేసారు. బాసర పుణ్యక్షేత్రాన్ని గంగల గంగల కలిపేసారు, గోదావరి నదిలో కలిపేసారు అనడానికి ఉదాహరణనే ఇది. నిన్న కాక మొన్న 2 రోజుల క్రితం నిర్మల్లో బాసర గోదావరి నది ఉగ్ర రూపం దాల్చింది అనడానికి కారణం, దానికి గల కారణాలు కూడా ఇవాళ నాకు నిజమవుతుంది. ఇట్లాంటి అపవిత్ర పనులు చేస్తున్నారు కాబట్టే గోదావరి మట్టం నుంచి దాదాపు ఆ మట్టం నుంచి అక్కడ సరస్వతి మాత ఆలయం కావచ్చు, దాంతోపాటు అక్కడ ఉన్నటువంటి పురాతన దేవాలయం శివాలయాన్ని ఆ గోదావరి నది ఆ నీటి మట్టం తాకిన తర్వాత ఆ వాటర్ అనేది ఇంచుమించు పెరుగుతూ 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 అక్కడ వాల్మీకి మహర్షి ఒక ఆలయం ఉంటుంది. ఆ ఆలయానికి ఆ స్వామివారి పాదాలకు ఆ వాటర్ తాకినాయి. ఆ నీటి మట్టం తాకిన తర్వాత అక్కడ పూజారులు గోదావరమ్మ నువ్వు శాంతించమ్మా, లేకపోతే మేము గంగలో పోతామని చెప్పేసి వాళ్ళు బాధపడిన తర్వాతనే ఆ వాటర్ కూడా తగ్గుముఖం పట్టినాయి అని చెప్పేసి మనం మాట్లాడు.